సంగారెడ్డి జిల్లా కేంద్రంలో త్రీ కే రన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు వ్యాయామంతో పాటు వాకింగ్ మరియు రన్నింగ్ చేయాలని తెలిపారు.
Little bit high. Good morning. Good morning. A very good morning. Um, I know it's Saturday and uh, in the morning we woke you up. Uh, reason ఏంటంటే ఎవరైతే ఈ నషాలో ఈ ఉంటారో వాళ్ళని వేకప్ చేయడానికి ఈరోజు మనం ఇంత ఎర్లీ మార్నింగ్ ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. సో ఆల్వేస్ మీ అందరికీ తెలుసు, delayed gratification is very very important. అంటే first twenty twenty five years కష్టపడితే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ హ్యాపీగా ఉండొచ్చు. సో ఫస్ట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మిడిల్లో మీరు ఇలా జల్సాలకి, డ్రగ్స్కి, అంటే అది పెద్ద వర్డ్, చిన్న చిన్న ఈ సిగరెట్స్ కానీ లిక్కర్ కానీ అలవాటు అయిపోతే then remaining seventy five years మనం చాలా ఆ, ఇబ్బంది పడతాం. సో ఎప్పుడు కూడా చెడు వ్యసనాలకి మనం పోవద్దు. చాలా వరకు ఫస్ట్ ఏంటంటే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత మనం బయట తిరగద్దు. తిరగాలి కానీ తిరిగితే స్టడీ అది చేయాలి తప్ప ఈ బయట ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తే ఎవరో ఒకతను వచ్చి అన్నెసరీగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. సో మీరందరూ కూడా బాగుండాలి. మనం అందరం కూడా మన లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి. ఇలా బతకాలి, ఇలా ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి జాబ్ చేయాలి, సొసైటీకి సర్వ్ చేయాలి, ఇలాంటి ఏదైతే గోల్స్ ఉంటాయో వాటినే పెట్టుకోవాలి. అంతేగాని ఫ్రెండ్స్తో వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళాలి, తిరగాలి, ఎంజాయ్ చేయాలి. బట్ మందు తాగడం is not an enjoyment, cigarette తాగడం is not an enjoyment. ఆ మూవీస్లో అక్కడ ఇక్కడ చూపిస్తాడు వాడు hero, will get thousands of hundred crores of rupees will get for giving a still. Guntur Kaaram Mahesh Babu. So దానిలో హీరో ఎప్పుడు దిగినా కూడా సిగరెట్ పట్టుకుని దిగుతాడు. Is it a cigarette, real cigarette, real beedi, organic beedi? మరి ఎందుకు అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా he don't want to spoil his health కాబట్టి ఆర్గానిక్ బీడీ లాంటివి పెడుతున్నారు. I'm not suggesting that anything. అంటే ఈవెన్ యాక్టింగ్ లో కూడా ఈవెన్ హీరోస్, రీల్ మీద ఉండే హీరోస్ కూడా దాన్ని వాడరు. మనం దాన్ని చూసి ఇమిటేట్ చేసుకుని దాన్ని హీరోయిజం అనుకొని సిగరెట్లు తాగడం, బీడీలు తాగడం, లేకుంటే లిక్కర్ తాగడం, ఇలాంటివన్నీ చేస్తే ఏమవుతుందంటే మన ఆరోగ్యంతో పాటు మనం ఉన్న ఈ కాన్సన్ట్రేషన్ అనేది పోతుంది చదువుల మీద. అన్నెసరిగా ఇంకో ఫ్రెండ్ ఈ రోజు కూడా కలుస్తాడు, రేపు ఇంకోటి కలుస్తాడు, ఈ ఫ్రెండ్ దగ్గర ఇంకొక పనికిరాని ఫ్రెండ్ కలుస్తాడు, వాడితో ఫ్రెండ్షిప్ అవుతుంది. సో ఇలా ఏంటంటే ఇది దీనికి ఒక ఎండింగ్ అనేది ఉండదు. So please focus on your health, please focus on your education. మనం ఏ టైంలో ఏం చేయాలో అదే చేయాలి. చదువుకునే టైంలో చదువుకోవడమే ఉండాలి, వేరే ఏం ఎట్లాంటివి ఆడుకోవాలి. You can you can interact with your seniors, you can interact with other person, but don't go away with all these things. ఇట్లాంటి వాటి గురించి అసలే పోవద్దు. సో I hope మీరందరూ కూడా going to be an asset for the country. Definitely You will you will become a good citizens. And మీరు చేయడమే కాదు, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఎందుకు మనం ఈరోజు ఈ అడిక్షన్ ప్రోగ్రామ్, డీ అడిక్షన్ programme గురించి మరియు డ్రగ్ అబ్యూస్ గురించి ఎందుకు ఇంత చేస్తున్నాం అనేది మీరు అందరికీ చెప్పాలి. I request everyone to be part of it and thank you so much for coming here.